హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. మనం శ్రీ రమణ భాషను చెప్పుకుంటున్నాము. దానిలో రెండు వందల డెబ్బై ఒకటోది డాక్టర్ సయ్యద్ గారు అడుగుతున్నారు, భగవాన్ అనుగ్రహ సంపాదన ఎలాగా అని. అనుగ్రహాన్ని సంపాదించాలి, అది ఎలాగా అని అడిగారు సయ్యద్ గారు భగవాన్ని.
ఉమ్,
ఇప్పుడు మహర్షి అన్నారు, ఆత్మ సంపాదనలాగే అన్నారు ఆయన. ఆత్మను ఎలా పొందాలో అలాగే అనుగ్రహాన్ని పొందాలి అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు దాన్ని ఆచరణలో ఎలా చెయ్యాలి అని అడిగారు. ఇప్పుడు మహర్షి అన్నారు, స్వార్పణ వల్ల, నిన్ను నువ్వు అర్పించుకోవడం వల్ల అనుగ్రహాన్ని పొందగలుగుతావు అన్నారు.
ఉమ్,
నువ్వు ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, అంటే సయ్యద్ గారు అంటున్నారు, అనుగ్రహమే ఆత్మ కదా భగవాన్, అంటే నేను నాకే శరణాగతి పొందాలా అంటే మహర్షి అంటున్నారు, అవును, ఎవరి నుంచి అనుగ్రహాన్ని నువ్వు కోరుతున్నావో అతడే కావడానికి దైవము, గురువు, ఆత్మ ఒకే దానికి మూడు. నువ్వు ఎవరి నుంచి అనుగ్రహాన్ని కోరుకుంటున్నావో, నువ్వు దైవాన్ని నుంచో గురువు నుంచో అనుగ్రహాన్ని కావాలని కోరుకుంటున్నావు కదా,
ఉమ్,
అతడే నిజానికి అతడే దైవము, అతడే గురువు, అతడే ఆత్మ కోరుకుంటున్నవాడే.
ఉమ్,
ఒకే దానికి పెట్టుకున్న మూడు పేర్లు అంతే. అంటే నిన్ను నువ్వే అనుగ్రహం కోసం ప్రార్థిస్తున్నావు అన్నమాట. నీవు అంటే ఆత్మ,
ఉమ్.
ఆత్మ అంటే గురువు దైవము కూడా అదే అన్నారు భగవాన్.
అవునమ్మా. ఉమ్,
నాకు ఇంకా బాగా అర్థమయ్యేలాగా చెప్పండి భగవాన్ అన్నాడు అతను.
ఉమ్,
ఇప్పుడు మహర్షి అన్నారు, నువ్వు వ్యక్తివి అనుకుంటున్నావు, నువ్వు వ్యక్తివి అనుకుంటున్నంత కాలము కూడా దేవుణ్ణి నమ్మి తీరాల్సిందే.
ఉమ్,
భగవంతుణ్ణి పూజిస్తే ఆయనే గురు రూపేణా నీకు లభిస్తాడు. నేను ఒక ఒక వ్యక్తిని, అంటే ఈ శరీరంతో కూడి ఉన్నటువంటి ఒక వ్యక్తిని అనుకుంటున్నంత కాలము కూడా నువ్వు దేవుణ్ణి నమ్ముకోవాల్సిందే.
ఉమ్,
ఆ భగవంతుని పూజిస్తూ ఉంటే ఆయనే గురు రూపేణా నీకు లభిస్తాడు. ఆ గురువును ఆరాధిస్తూ ఉంటే ఆ గురువే నీకు దైవము ఆత్మగా అందుతాడు.
ఉమ్,
ఇది సిద్ధాంతం. అంటే నువ్వు వ్యక్తిగా ఉండడం చేత నీకు మరి దైవం కావాల్సి వస్తుంది ఆలంబన.
భగవంతుని పూజిస్తూ పోతే ఆయనే గురు రూపంలో వస్తాడు. వచ్చింది గురు రూపంలో వచ్చింది భగవంతుడే. అప్పుడు ఆ గురువు ఆ గురువును ఆరాధిస్తూ ఉన్నావనుకో, అప్పుడు ఆ గురువే దైవము, ఆ గురువే ఆత్మ అంటే నువ్వు, నువ్వుగా నీకు అనుభవానికి వస్తావు. ఇది సిద్ధాంతం. మళ్ళీ ఆయన అడుగుతున్నాడు, కరువులు కాటకాలు వంటి ఆ అత్యయికాలన్నీ ప్రపంచాన్ని విస్తారంగా పీడిస్తున్నాయి. ఆ స్థితిగతులకు కారణం ఏమిటి భగవాన్ అని అడిగాడు ఒక ఆయన. కరువులు కాటకాలు ఇలాంటివన్నీ కూడా ప్రపంచాన్ని పీడు బాగా పీడిస్తున్నాయి. ఇలాంటి స్థితిగతులు కలగడానికి కారణం ఏమిటి అని భగవాన్ అడిగాడు ఆయన. ఇప్పుడు మహర్షి అన్నారు, ఇదంతా కనిపించడం ఎవరికి కనిపిస్తోంది? కరువు కాటకాలతో ఈ ప్రపంచమంతా బాధపడుతోంది అని ఎవరికి కనిపిస్తోంది అన్నారు. అప్పుడు ఆ పృచ్ఛకుడు, ఇదేమీ లాభం లేదు భగవాన్, నా చుట్టూరా దుఃఖాన్ని నేను చూస్తున్నాను. ఎవరికి కనిపిస్తోంది అంటే నాకు, నేనెవరు, ఇది కాదు ఇప్పుడు నాకు కావాల్సింది. నా చుట్టూరా నాకు ఇది కనిపిస్తోంది, నేను చూస్తున్నాను. ప్రపంచం కాటకాలతో దుఃఖాలతో కొట్టుకులాడుతూ ఉండడాన్ని నేను చూస్తున్నాను అన్నాడు. అప్పుడు మహర్షి అన్నారు, ప్రపంచము దాని దుర్గతి నీకు నిద్రలో కనిపించాయా? నువ్వు చూస్తున్నానంటున్నావు కదా, ప్రపంచం ఇలా దుర్గతితో ఉంది, దానికి నీకు బాధ కలుగుతోంది, దాని నివారణ కావాలి అంటున్నావు. సరే, అది ఎవరికో చూడు అంటే ఇప్పుడు అది కాదండి, నాకు ఈ నివారణ కావాలి అంటున్నావు. అయితే మరి ఈ ప్రపంచము దీని దుర్గతి నీకు నిద్రలో ఉన్నాయా? మెలకువలో ఇప్పుడు వాటిని నువ్వు స్మరిస్తున్నావు, అవునా? అవేవి నిన్ను బాధించని స్థితిలో ఉండిపోవచ్చు కదా. నిద్రలో ఇవేవి బాధించని స్థితిలో ఉన్నావు కదా నువ్వు సుఖంగా. మెలకువలోకి వచ్చేసరికి ఇవన్నీ నిన్ను బాధిస్తున్నాయి, దీనికి పరిష్కారాలు అడుగుతున్నావు. దీనికి పరిష్కారాలను అడిగేదానికంటే ఇవేవి బాధించని స్థితిని నువ్వు అనుభవించావు కదా నిద్రలో, ఆ స్థితిలో ఉండిపో. అంటే ఏమిటన్నమాట, ప్రపంచాన్ని నీవు తెలుసు ఎరగనప్పుడు ఆ కష్టాలేవి నిన్ను బాధించట్లేదన్నమాట. నువ్వు ప్రపంచాన్ని తెలుసుకోనప్పుడు నీకు ఈ కష్టాలేవి బాధించట్లేదు. నిద్రలో వలె నీవు ఆత్మగా ఉండిపోతే నిన్ను ఈ ప్రపంచము దాని దుఃఖము కలవర పెడతాయా? మరి నిద్రలో ఉన్నట్టుగా నువ్వు ఉండిపోతూ ఉంటే ప్రపంచము నీకు తెలియబడవు, దాని కష్టాలు నీకు తెలియబడవు కదా.
ఉమ్,
బట్టి ఇప్పుడు నువ్వు అంతర్ముఖుడు కా బహిర్ముఖుడవై జగత్తుని చూస్తూ దీని కష్టాల కోసం అల్లాడుతున్నావు, దాన్ని నువ్వు తీర్చాలని తాపత్రయపడుతున్నావు. కానీ నీ నిద్రలో నీకు ఈ ప్రపంచం కనపట్లేదు, వాటి కష్టాలు కనపట్లేదు, నువ్వు సుఖంగా ఉన్నావు. ఇది స్వానుభవమే కదా.
ఉమ్.
అంచేత నిద్రలో ఉన్న నీ స్థితికి నువ్వు సదా ఎందుకు ఉండకూడదు? అలా ఉండాలి అంటే నువ్వు వెంటనే అంతర్ముఖుడు అవ్వు. అంతర్ముఖుడు అవ్వు. బయటికి నీ ఇంద్రియ మనోబుద్ధులతో ఈ జగత్తు ఒకటి ఉంది, అది కష్టాలతో అల్లాడుతోంది అన్న భావంతో ఈ బహిర్ముఖుడు అవుతున్నావు. నువ్వు వెంటనే అంతర్ముఖుడు అవ్వు. ఎందుకంటే ఈ ప్రపంచము దీని కష్టాలు, దానికి ఆ కష్టాలకి బాధపడే నువ్వు నిద్రలో లేరు కదా.
లేదమ్మా.
అప్పుడు నువ్వు సుఖంగా ఆనందంగా ఉన్నావు కదా.
ఉమ్,
అంచేత దాన్ని ఇప్పుడు కూడా నువ్వు అనుభవించవచ్చు. కాబట్టి ఈ ప్రపంచం వైపుకి బహిర్ముఖుడు కాకుండా వెంటనే అంతర్ముఖుడు అవ్వు. అప్పుడు నువ్వు ఆత్మని చూస్తావు. ఈ జగము దాని బాధలు అంతమైపోతాయి. ఎప్పుడైతే అంతర్ముఖుడు అవుతావో అప్పుడు నువ్వు ఆత్మని చూస్తావు. ఆత్మ అంటే నిర్వికారమైన శాంతముగా ఉన్నటువంటి నీ నిజస్వరూపం.
ఉమ్.
అప్పుడు ఇవన్నీ అంతమైపోతాయి. నీ చూపు బయలువెడలి నీ బాహ్య విషయాల మీదికి ప్రసరించినప్పుడే దీని దుఃఖాలు నీ దుఃఖాలును. కాబట్టి నీ దు నీ దృష్టిని ఇవి లేని నీ నిద్ర అనుభవం ఒకటి ఉంది కదా, దాని వైపుకి మళ్ళించు. అప్పుడు ఏం జరుగుతుంది? నీ ఆత్మస్వరూపాన్ని నువ్వు తెలుసుకోగలుగుతావు. అప్పుడు ఇవన్నీ కూడా అంతమైపోతాయి అన్నారు.